నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. Sami car Bazaar i20 sports diesel car ఇది అమ్మబడును. 2015 మోడల్, బేసిక్ మోడల్ అండి. అలాయ్ వీల్స్ ఉండవు, బేసిక్ మోడల్ అండి. బండి కూడా సూపర్ కండిషన్ ఉండి ఇది అక్షరాల 5,20,000 చెప్తున్నారు. ఇన్సూరెన్స్ లేదు, 90,000 రీడింగ్ తిరిగిందండి బండి. బండి లోపల ఇంటీరియర్ కానీ డాష్ బోర్డ్ కానీ స్టీరింగ్ కానీ ఏసీ కానీ పర్ఫెక్ట్గా ఉన్నదండి. అక్షరాల 90,000 తిరిగింది బండి. షోరూమ్ ట్రాక్ ఉందండి బండి. బండి కూడా చాలా బాగుంది. ఎలే వీల్స్ లేవు, బేసిక్ టైర్లు, బ్రిడ్జ్ స్టోన్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. సమీ కార్ బజార్ నందు అమ్మటానికి వచ్చింది బండి. సేల్స్ చేయమని వచ్చారు ఓనర్ గారు. ఇది i20 fusion sports CRDI అమ్మబడును. 2015 మోడలు, 5,20,000 చెప్తున్నారు. నెగిషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. సమీ కార్ బజార్ ఇంటర్నల్ లోపల చూడండి సీట్లు. ఇది కూడా రీడింగ్ కూడా చూసుకోండి ఒకసారి. 1,03,290 కిలోమీటర్లు బండి దీంట్లో రీడింగ్ ఉంది. చూసారా సార్, బండి సూపర్ క్వాలిటీ. ఈ టైర్ కూడా చూసుకోండి, ఫ్రంట్ టైరు. ఇది కూడా చూసుకోండి, ఇది Bridgestone seal tyre. i20 sports CRDI diesel car అమ్మబడును. 2015, insurance లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవలెను. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు అమ్మటానికి ఉంది. 5.20 చెప్తున్నారు, తర్వాత బేరం ఆడుకోవచ్చు, నెగోషియబుల్ ఉంది, రేటు మాట్లాడుకోవచ్చు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ మా వీడియో నచ్చితే, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్కారం. తెలంగాణ జై తెలంగాణ, జై ఖమ్మం. ఇది i20 sports CRDI diesel car అమ్మబడును, 2015 మోడల్. ఇది అక్షరాల 5,20,000 చెప్తున్నారు. 1 లక్ష కిలోమీటర్ తిరిగింది బండి రీడింగు, కానీ నెగోషియబుల్ ఉంటుంది, రేటు ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి, ఓనర్తో మాట్లాడుకోవాలి. Diesel car i20 ఇన్సూరెన్స్ లేదు. కావున దయచేసి గమనించి వినియోగదారులు ఎవరైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళైతే సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉంది. మా సమీ కార్ బజార్లో ఇది అమ్మటానికి ఉందండి. మా సమీ కార్ బజార్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై తెలంగాణ, జై భారత్, జై ఖమ్మం.